హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇక్కడ చూసారా, ఈ 100 రూపాయల టబ్బులో 3 పాదులు అయితే పెట్టేశాం కదండి. మరి 3 పాదులు మరి మంచిగా బలంగా వచ్చి మన కాయలు కాయాలంటే మనము ఇలా చక్కగా ఇక్కడ ఒక గొయ్యి అయితే తీసుకుని, ఇదిగోండి ఒక టబ్బా మనం డబ్బా అయితే పెట్టుకుని, ఇదిగో చూసారా ఈ డబ్బాకి ఇలా హోల్స్ చేసుకుని ఇదిగోండి ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుని మన దగ్గర ఉన్న ఇదిగోండి కిచెన్ వేస్ట్ అనమాట. మనం రోజు మనం తరచూ కోస్తూ ఉంటాం కదా, బీరకాయ తొక్కు, వంకాయలు, బంగాళదుంపలు, ఉల్లిపాయలు ఏదో ఒకటి ఇదిగోండి ఇలాగా చక్కగా వేసేసుకుని, ఇదిగోండి ఇలా వేసేసుకుని, ఇంకా వాసన వస్తున్నాయి పురుగులు పడుతున్నాయి అన్నవారు ఈ పైన కాస్త మట్టి వేసేసుకుని చక్కగా ఇలా వాటర్ వేసేసుకోవటం వల్ల ఇదిగోండి చక్కగా మరి లిక్విడ్ లాగా దిగి ఈ 3 పాదులకి మంచి బలాన్ని అయితే ఇస్తుంది అనమాట. ఇది చక్కగా ఫాలో అవ్వండి అందరూ, చక్కటి మరి పంటనైతే తీసుకోవచ్చు. మన ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్.